మిత్రులారా నమస్తే. ఇవాళ నాలుగవ తరగతి తెలుగు వాచకం నుండి తొమ్మిదవ పాఠం రాజు కవి అనే పద్య కథ యొక్క సారాంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజు కవి పద్య కథను రూపొందించినటువంటి కవి గుర్రం జాషువా గారు. జాషువా గారి పేరు వినగానే ఆయన యొక్క అనేక రచనల్లోని ప్రధానమైన గబ్బిలం, పిరదౌసి గుర్తుకొస్తాయి. అలాగే ఆయన రచనల్లో ప్రధానంగా దళితులు, అట్టడుగు వర్గాల పట్ల ఆయనకున్న అపారమైన ప్రేమ కనిపిస్తుంది. సామాజిక అసమానతల పట్ల ఆగ్రహం వ్యక్తీకరింపబడుతుంది. ఆయన పద్యాలు ఒక ప్రశస్తమైనటువంటి శైలిలో సులలితమైనటువంటి ధారతో కనిపిస్తాయి. ఎలా అయితే ఒక శిల్పి ఒక తదేక దీక్షతో శిలను శిల్పంగా మలుచుతాడో, అలా జాషువా గారు అలతి అలతి పదాలతో, లలితమైనటువంటి సరళమైనటువంటి పదాలతో సూటిగా స్పష్టంగా పామరుడికి కూడా అర్థమయ్యే విధంగా సకల జనరంజకంగా రూపొందించేటటువంటి సరళమైనటువంటి శైలి జాషువా గారి సొంతం. ఆయనకి నవయుగ కవి చక్రవర్తి, కళాప్రపూర్ణ అనేటువంటి బిరుదులున్నాయి. మరి అలాంటి జాషువా గారి రాజు కవి పద్య కథలకు వెళ్దామా మరి? సౌధరాజమందు జన్మించెనొక బిడ్డ, పూరి గుడిసెలోన పుట్టెనొకడు, ప్రబలిరందు నిందు రాజయ్యనొక్కడు, ఒకడు రాను రాను సుకవియ్యే. సౌధరాజమందు జన్మించెనొక బిడ్డ, అనగనగా ఒక రాజ్యం, ఆ రాజ్యంలో గొప్ప రాజభవనం, ఆ రాజభవనంలో ఒక శిశువు ఉదయించాడు. పూరి గుడిసెలోన పుట్టెనొకడు. అదే రాజ్యంలో ఒక పూరి గుడిసెలో మరొక శిశువు జన్మించాడు. ప్రబలిరందు నిందు, ఆ రాజసౌధంలోనూ ఈ పూరి గుడిసెలోనూ కూడా ఆ పిల్లలిద్దరూ పెరిగి పెద్దవారు అవుతూ ఉన్నారు. రాజయ్యనొక్కడు, ఆ రాజసౌధములో జన్మించిన వాడు పెరిగి పెద్దవాడై రాజయ్యాడు. ఒకడు రాను రాను సుకవి అయ్యే. ఈ చిన్న కొట్టంలో జన్మించినటువంటి బాలుడు చక్కగా చదువుకొని ఒక మంచి కవి అయ్యాడు. అతని రాజదండం అధికార ధనమయంబు ఇతని కలము కావ్య శతతమమ్ము. అతని ఇల్లు మేటి రతనాల రుచిమయంబు ఇతని ఇల్లు గండ వితతిమయము. అతని రాజదండం అధికారధనమయంబు. అతడు రాజు కాబట్టి రాజదండము అంటే రాజు యొక్క ఆజ్ఞ, రాజు యొక్క శాసనం అని. అతని మాటే శాసనం కాబట్టి అతని మాటలోనూ అతని నడతలోనూ అతని నడకలోనూ కూడా రాజసం ఉట్టిపడుతూ ఉంటుంది, అధికారం కనిపిస్తూ ఉంటుంది, అడుగడుగునా ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. ఇతని కలము కావ్యశత తమమ్ము. మరి ఈ కవి వందల కొద్ది కావ్య శతతమమ్ము, వందల కొద్ది కావ్యాలు రచిస్తూ ఉంటాడు. అతని ఇల్లు మేటి రతనాల రుచిమయంబు. రాజుగారి గృహం రత్నాలతో తాపడం చేసినటువంటిది. అలాగే ఇతని ఇల్లు గండవితతిమయము. మరి కవిగారి ఇల్లేమో కష్టాలమయం. గండము అంటే ప్రాణ సంకటము, అపాయము, ఇబ్బంది, కష్టాలు అని అర్థం. కాబట్టి కష్టాలు కన్నీళ్లతో గడిచిపోతూ ఉంది ఇతని జీవితం. రాజు జీవితం ఐశ్వర్యంతో నడిచిపోతూ ఉంది. కవినెరుగు రాజు, రాజును కవి ఎరుగును, కవిని రాజుగనియింపండు. ఆ కవి రాజు గణన సేయడు, కవియును రాజు ఇద్దరు ఆత్మగౌరవ కాముల్. కవియును రాజిద్దరాత్మ గౌరవ కాముల్. కవి నెరుగు రాజు. రాజుగారి చెవుల ఈ కవి యొక్క ప్రశస్తి వినపడుతూ ఉంది. ఈ కవి యొక్క రచనల్లోని వాక్యాలు ఆ కవి గురించి తెలుసు, నా రాజ్యంలో ఒక కవి ఉన్నాడు అని. రాజును కవి ఎరుగును. కవికి రాజు గురించి తెలియకుండా ఎందుకుంటుంది? కాబట్టి కవికి తెలుసు ఆ రాజు గురించి.
కవిని రాజు గణియింపండు. అయితే ఈ కవిని, ఈ కవి గొప్పదనాన్ని రాజు గుర్తించడం లేదు. ఆ కవి రాజు గణనసేయుడు. కవి కూడా అలాంటి వాడే. నీకు నీవు గొప్ప అయితే నాకు నేను గొప్ప. కాబట్టి కవి కూడా రాజును పట్టించుకోడు. తన జీవితం ఏదో, తన పని ఏదో, ఇంటికి గడవడానికి కావలసిన పని చేసుకోవటం, కావ్యాలు రచనలు, సమాజానికి ఉపయోగపడే రచనలు చేయడం, ఇది అతని వృత్తి ప్రవృత్తి. కవియును రాజు ఇద్దరు ఆత్మగౌరవకాములు. రాజు కవి ఇద్దరూ కూడా ఆత్మగౌరవం కలిగిన వాళ్లే. కాబట్టి నీకు నీవు గొప్ప, నాకు నేను గొప్ప అనుకునే రకమే. భయముతోడ రాజు ప్రస్తుతింతురు ప్రజల్, భక్తితోడ కవిని ప్రస్తుతింత్రు. జీతమిచ్చి రాజు సేవింపబడుచుండు, జీతమీక సుకవి సేవలందు. భయముతోడ రాజు ప్రస్తుతింతురు ప్రజలు. ప్రజలు రాజును పొగుడుతున్నారు, కానీ వారి హృదయంలో నుంచి కాదు. అతడు రాజు అవటం వల్ల, అతడికి శాసించే అధికారం ఉండటం వల్ల, అతడికి ధనం ఐశ్వర్యం ఉండటం వల్ల రాజును పొగుడుతూ ఉన్నారు ఒక భయంతో. భక్తితోడ కవిని ప్రస్తుతింత్రు. కవిని కూడా ప్రజలు మన్నన చేస్తూ ఉన్నారు, గౌరవిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ భయంతో కాదు, భక్తితో. ఎందుకంటే తమకు ఎంతో ఆనందాన్ని, జీవిత విలువల్ని తెలియజేసేటటువంటి రచనల్ని సమాజానికి ఇస్తున్నటువంటి వాడు కవి. కాబట్టి కవిగారి యొక్క ఆ మంచి పలుకుల్ని బట్టి, అతడి యొక్క సాధారణ జీవితాన్ని తమ మధ్యలోనే ఉంటూ అద్భుతమైనటువంటి ఆ వాక్కులను తమకు ప్రసరిస్తున్నటువంటి, ప్రసాదిస్తున్నటువంటి ఒక పుంభావ సరస్వతిగా కనిపిస్తున్నటువంటి ఆ కవిని పొగుడుతూ ఉన్నారు. రాజును భయంతో నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అంటున్నారు. ప్రజలు భక్తితో కవిని నువ్వు సరస్వతీ పుత్రుడివి, మా అభ్యుదయం కోసం ఉదయించినటువంటి వాడివి అని పొగుడుతూ ఉన్నారు. జీతమిచ్చి రాజు సేవింపబడుచుండు.
రాజుకు చాలామంది సేవకులు ఉంటారు, కానీ అందరూ కూడా రాజుగారి వద్ద జీతం తీసుకుని సేవించే వాళ్ళే. జీతమీక సుకవి సేవలందు. అలాగే సుకవికి కూడా ఎంతోమంది ప్రజలు పలుకుతూ ఉన్నారు, అతనికి అవసరమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ ఒక్కరూ జీతం తీసుకొని కాదు, అతడిపైన ప్రేమతో ఏ జీతము లేకుండా భక్తి విశ్వాసాల వల్ల ప్రజలు సుకవికి సేవ చేస్తూ ఉన్నారు. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు గురియు, ఆతడేలగలుగు యావత్ ప్రపంచంబు, ఈతడేలగలుగు ఇహము పరము. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు. రాజు నిరంతరము ఏదో ఒక యుద్ధం చేస్తూ ఉంటాడు. యుద్ధం లేకపోతే అడవికి వ్యా అడవికి వెళ్తాడు. మృగయా వినోదం, రాజులకు మృగాలను వేటాడడం కూడా అలవాటే. కాబట్టి అలా యుద్ధాలు చేస్తూనో, ఇలా అడవుల్లో క్రూర మృగాలను సంహరిస్తూనో అతని చేతిలో ఉండే కత్తి నుంచి ఎప్పుడూ వెచ్చటి రక్తం స్రవిస్తూ ఉంటుంది. సుకవి చేతి కలము సుధలు గురియు. అలాగే కవి చేతిలో కూడా ఎప్పుడూ కలం ఉంటుంది. అయితే ఈ కలము నుంచి సుధలు కురియు, అమృతం, మరణము లేనటువంటిది. అతను రాసేటటువంటి ఆ మాటలు, ఆ రచనలు ప్రజలకు ఆత్మానందాన్ని కలిగించేటివి, ఎంతో కర్ణపేయంగా వినసొంపుగా ఉండేటివి, వినగానే హృదయానికి ఒక చల్లదనాన్ని ఇచ్చేటటువంటివి, ప్రాణప్రదమైనటువంటివి. కాబట్టి అవి సుధలు గురియు. ఆ కలము అంతటి ఆత్మానందాన్ని కలిగిస్తోంది. ఆతడేలగలుగు యావత్ ప్రపంచంబు. రాజు యుద్ధాలు చేసి తన చుట్టూ ఉండేటువంటి రాజ్యాలన్నీ ఆక్రమించి సమస్త ప్రపంచాన్ని పాలించవచ్చు. ఈతడేలగలుగు ఇహము పరము. మరి కవి ఇహము, ఈ లోకాన్నే కాదు, పరము, పరలోకాన్ని కూడా. ఈ లోకంలో ఉన్నవారు ఆయన రచనలన్నీ చదివి ఆ రచనల్లోని విలువలను ఆస్వాదించి ఎలా తమ జీవితాల్ని ధన్యం చేసుకోవచ్చో, ఎలా జీవితాల్ని చరితార్థం చేసుకోవచ్చో, ఎలా పుణ్యజీవితం గడపచ్చో తెలుసుకున్నారు. ఆ విధంగా గడుపుతూ వారు పరలోకానికి వెళ్తూ ఉన్నారు, పుణ్యలోకాలకు వెళ్తూ ఉన్నారు.
ఆ మోక్షాన్నే చేరుకోగలుగుతున్నారు. కాబట్టి రాజు కేవలం ఈ ఇహలోకాన్ని పాలిస్తే కవి ఇహలోకమే కాదు పరలోకాన్ని కూడా పాలిస్తూ ఉన్నాడు. రాజు మరణించే ఒక తార రాలిపోయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. కాలక్రమంలో రాజు కూడా వృద్ధుడయ్యాడు, అవసాన దశలో మరణించాడు. మరణిస్తే ఒక తార రాలిపోయే ప్రజలు అనుకున్నారు ప్రభ వెళ్ళిపోయింది, ఈ వెలుగు ఆరిపోయింది, రాజుగారు వెళ్ళిపోయారు, ఆ ప్రభే వెళ్ళిపోయింది, ఆకాశం నుంచి ఒక తార రాలిపోయింది. కవియు మరణించే ఒక తార గగనమె గగనమెక్కే. అలాగే కవి కూడా మరణించాడు. కానీ కవి మరణిస్తే అది నిజంగా మరణం కాదు. ఎందుకంటే ఆయన తన రచనల్లో చిరంజీవిగా జీవించే ఉన్నాడు. కాబట్టి కవి మరణించగానే ఆయన ఖ్యాతి ఇంకా దిగంతాలను అంటింది. కాబట్టి ఒక తార గగనమెక్కే, ధ్రువతారలా ప్రకాశిస్తూ ఉన్నాడు ఆయన. రాజు జీవించే రాతి విగ్రహములందు. అతడు రాజు కాబట్టి అతడి వారసులు అతడిని రాతి విగ్రహాలు చేయించి అక్కడక్కడ ఏర్పాటు చేశారు. ప్రజలు కూడా తమను ఏదో రాజు పరిపాలించాడు గొప్పగా కాబట్టి అతని యొక్క జయంతికో వర్ధంతికో మెడలో పూలదండలేసి జయహో అంటున్నారు, మర్చిపోతూ ఉన్నారు. కాలగమనంలో మర్చిపోయారు. ఎందుకంటే ఒక తరమో రెండు తరాలో ఆ రాజు యొక్క పరిపాలన చూసిన వాళ్ళు, వాళ్లకు మాత్రమే రాజు తెలుసు, రాజు యొక్క పాలన తెలుసు. కానీ కాలం ఎప్పుడు అలాగే ఉండదు కదా, ముందుకు సాగుతూ ఉంటుంది. సుకవి జీవించే ప్రజల నాలుకల యందు. కానీ ఎన్ని తరాలు మారినా ప్రజలు మాత్రం నిత్యం స్మరించుకుంటూనే ఉన్నారు ఆ రాజుగారి, ఆ కవి యొక్క కావ్యాల్ని. కాబట్టి కవి జీవించే ప్రజల నాలుకల యందు ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేదు. రాజును, రాజు పాలనను మర్చిపోయారేమో కానీ కవిని, కవి యొక్క కావ్యాలను ఎప్పటికీ మర్చిపోలేదు. అందువల్లనే ఇవాళ మనం ఇప్పటికీ ఆదికవి వాల్మీకిని, వ్యాసుణ్ణి, కవిత్రయం నన్నయ్య, తిక్కన సోమయ్య, తిక్కన సోమయాజి, ఎర్రన వీళ్ళందరినీ కూడా ప్రాతస్మరణీయులుగా మనం భావించుకుంటూ ఉన్నాం, ప్రార్థించుకుంటూ ఉన్నాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.